Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. తరతరాలు ఐశ్వర్యం నిలబడిపోవాలంటే బహుళ చతుర్దశి రోజు చేయవలసిన ఐశ్వర్య త్రిశక్తి పూజ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బహుళ పక్షంలో వచ్చే చతుర్దశి తిథికి చాలా శక్తి ఉంది. ఆ చతుర్దశి తిథి త్రిశక్తులకి ఎంతో ప్రీతిపాత్రమైనదని రహస్య గ్రంథాలలో చెప్పారు. అందువల్ల బహుళ చతుర్దశి తిథి రోజు ఐశ్వర్య త్రిశక్తి పూజ అనే ఒక ప్రత్యేకమైన పూజ చేస్తే తరతరాల పాటు అదృష్టం కలుగుతుందని, ధనపరంగా బాగా కలిసొస్తుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి బహుళ చతుర్దశి తిథి రోజు దేవీ త్రిశక్తి పూజ, ఐశ్వర్య త్రిశక్తి పూజను చేయటం ద్వారా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ ఐశ్వర్య త్రిశక్తి పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో పూజా మందిరంలో పూజాపీఠం మీద మూడు తమలపాకులను ఏర్పాటు చేసుకోవాలి. ఒక్కొక్క తమలపాకు మీద ఒక్కొక్క పసుపు ముద్దను ఉంచాలి. ఆ పసుపు ముద్దలని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాలుగా భావించాలి. మొదటి తమలపాకులో పసుపు ముద్దను మహాకాళిగా, రెండో తమలపాకులో పసుపు ముద్దను మహాలక్ష్మిగా, మూడో తమలపాకులో పసుపు ముద్దను మహాసరస్వతిగా భావించాలి. ఆ పసుపు ముద్దలకి పైన ఎడమవైపు కుడివైపు మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఈ మూడు పసుపు ముద్దల దగ్గర మూడు మట్టి ప్రమిదలు ఉంచాలి, లేదా మూడు ఇత్తడి ప్రమిదలు ఉంచాలి. ఒక్కొక్క ప్రమిదలో కూడా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ మూడు ఒత్తులు కూడా ఎలా వేయాలంటే, తూర్పు వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు ఒక ఒత్తి, ఈశాన్యం వైపు ఒక ఒత్తి వేసి దీపాలు వెలిగించాలి. అలా మొదటి పసుపు ముద్ద దగ్గర, రెండో పసుపు ముద్ద దగ్గర, మూడో పసుపు ముద్ద దగ్గర మూడు చోట్ల మూడు ప్రమిదలు ఉంచి ఇలా మూడు ఒత్తులు ప్రత్యేకమైన దిక్కుల్లో వేసి అలా పచ్చకర్పూరం పొడి ఆ దీపారాధన కుందుల్లో వేసినట్లయితే, మట్టి ప్రమిదల్లో వేసినట్లయితే ధనపరంగా అదృష్టం బాగా కలిసొస్తుంది. ఆ తర్వాత మొదటి పసుపు ముద్దకి నీలం రంగు పూలు వేస్తూ ఓం మహాకాళికాయై నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. రెండో పసుపు ముద్దకి మారేడు దళాలతో పూజ చేస్తూ ఓం మహాలక్ష్మ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. మూడో పసుపు ముద్దకి తెల్లటి పుష్పాలు వేస్తూ ఓం మహాసరస్వత్యై నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఆ తర్వాత మూడు పసుపు ముద్దల దగ్గర కూడా మూడు బెల్లం ముక్కలు ఉంచాలి.
ఇలా చేస్తే దీన్ని ఐశ్వర్య త్రిశక్తి పూజ అనే పేరుతో పిలుస్తారు. ఇంకా మీకు వీలైతే మొదటి పసుపు ముద్ద దగ్గర ఒక నీలం రంగు జాకెట్ ముక్క, రెండో పసుపు ముద్ద దగ్గర ఒక ఆకుపచ్చ రంగు జాకెట్ ముక్క, మూడో పసుపు ముద్ద దగ్గర ఒక తెలుపు రంగు జాకెట్ ముక్క ఉంచి పూజ పూర్తయిన తర్వాత ఎవరైనా ముత్తైదు అని పిలిచి ఆడవాళ్ళు తాంబూలంలో ఉంచి ఆ జాకెట్ ముక్కలు ఇస్తే విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అలాగే మూడు పసుపు ముద్దలకి కూడా కర్పూర హారతి ఇచ్చి ధూపం వేశాక బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. అలాగే పులగం అని ఉంటుంది. ఆ పులగ నైవేద్యం తయారు చేసి మూడు పసుపు ముద్దల దగ్గర మూడు గిన్నెలు ఉంచి ఆ మూడు గిన్నెల్లో ఆ పులగం ఉంచి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ పులగాన్ని ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టడం, మీరు కొద్దిగా తింటం చేసినట్లయితే వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి, ఆదాయ మార్గాలు పెంపొందింప చేసుకోవచ్చు. అంతటి శక్తి బహుళ చతుర్దశి నాడు చేసేటటువంటి ఈ ఐశ్వర్య త్రిశక్తి పూజకు ఉంది. మర్నాడు ఏం చేయాలంటే ఆ మూడు పసుపు ముద్దలు కూడా ఎక్కడైనా చెట్టు మొదట్లో వెయ్యాలి. ఈ ప్రత్యేకమైన పూజ చేయటంతో పాటుగా ఇంట్లో శివుడి ఫోటో ఉన్నట్లయితే ఆ శివుడి ఫోటో దగ్గర కానీ శివలింగం దగ్గర కానీ గుగ్గిలం పొగ వేయండి. శివుడిని తొడిమలేని పూలతో పూజించండి. ఆషాఢ బహుళ చతుర్దశి రోజు తొడిమలేని పూలతో శివుణ్ణి పూజించి ధూపం వేసినట్లయితే శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. తరతరాల పాటు అదృష్టం మీకు కలిసి రావాలంటే, తరతరాలకు ధన ఆదాయం పరంగా ఇబ్బంది లేకుండా ఉండాలంటే బహుళ చతుర్దశి రోజు ఈ ఐశ్వర్య త్రిశక్తి పూజను నిర్వహించండి. దీనివల్ల సంపూర్ణంగా శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. అక్షయ తృతీయ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే, ఏ ముగ్గు వేస్తే సంవత్సరం మొత్తం అఖండ ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు, మీ నట్టింట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథిని అక్షయ తృతీయ అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు దుర్ముహూర్తంతో సంబంధం లేకుండా, వర్జ్యంతో సంబంధం లేకుండా, రాహుకాలంతో సంబంధం లేకుండా మీరు ఏ పని ప్రారంభించినా సరే అది అక్షయమైనటువంటి అనంతమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అందుకే దాన్ని అక్షయ తృతీయ అనే పేరుతో పిలుస్తారు. జాతక దోషాలన్నీ పోవాలంటే అక్షయ తృతీయ రోజు గొడుగు, పాదరక్షలు ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే సంవత్సరం పాటు ధనం పరంగా, ఆరోగ్యం పరంగా అక్షయమైనటువంటి శుభ ఫలితాలు కలగాలంటే, వృత్తిపరంగా అద్భుత ఫలితాలు కలగాలంటే అక్షయ తృతీయ రోజు లడ్డూలు కానీ విసనకర్రలు కానీ ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే జాతకంలో ఉన్న పితృదోషాలు తొలగిపోవాలంటే, పితృదేవతలు మిమ్మల్ని అనుగ్రహించాలంటే కుండలో నీళ్లు కానీ పానకం కానీ పోసి అక్షయ తృతీయ రోజు ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే విపరీతమైనటువంటి ధనాకర్షణను పెంపొందింపజేసుకోవాలంటే అక్షయ తృతీయ రోజు ఇంట్లో కృష్ణుడి విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉన్నట్లయితే ఆ విగ్రహానికి లేదా చిత్రపటానికి చందనం బొట్లు పెట్టాలి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉన్నట్లయితే దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే సంవత్సరం పాటు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహము, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్ల ధనాకర్షణ పెరుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే విపరీతమైనటువంటి ధనాకర్షణ, జనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి, వద్దంటే డబ్బన్నట్లుగా డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి అక్షయ తృతీయ రోజు కుబేర ముగ్గు విధి విధానాన్ని పాటించాలి. ఈ కుబేర ముగ్గు విధి విధానం ఏంటంటే, మీ ఇంట్లో పూజ గదిలో ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపిండి తీసుకొని ఒక పెద్ద చతురస్రాకారపు ముగ్గు వేయాలి. అంటే బియ్యపిండితో ఒక పెద్ద స్క్వేర్ ముగ్గు వేయాలి. ఆ స్క్వేర్ మధ్యలో తొమ్మిది చిన్న చిన్న స్క్వేర్స్ వచ్చేలాగా బియ్యపిండితో వేయాలి. అంటే ఒక పెద్ద చతురస్రము మధ్యలో తొమ్మిది చిన్న చిన్న చతురస్రాలు రావాలి. ఆ తర్వాత కుంకుమ తీసుకొని ఆ కుంకుమతో ఈ తొమ్మిది చిన్న చతురస్రాలలో ప్రత్యేకమైనటువంటి సంఖ్యలు, స్పెషల్ నెంబర్స్ రాయాలి. ఆ నెంబర్స్ ఎలా రాయాలంటే హారిజాంటల్గా రాయాలి. ఆ నెంబర్స్ ఏంటంటే ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. దీన్ని కుబేర ముగ్గు అంటారు. కాబట్టి ఆ చిన్న స్క్వేర్స్ తొమ్మిదింట్లో కూడా కుంకుమతో ఈ ప్రత్యేకమైన నెంబర్స్ రాయండి. దీన్నే కుబేర ముగ్గు అంటారు. ఇలా ముగ్గు వేసిన తర్వాత ఒక్కొక్క నెంబర్ మీద, అంటే ఒక్కొక్క సంఖ్య మీద ఒక్కొక్క రూపాయి బిళ్ళ ఉంచాలి, ఒక్కొక్క ఎర్ర పువ్వు ఉంచాలి. అంటే తొమ్మిది నెంబర్స్ మీద తొమ్మిది రూపాయి బిళ్ళలు వస్తాయి, తొమ్మిది ఎర్ర పూలు వస్తాయి. ఈ విధంగా కుబేర ముగ్గు వేసిన తర్వాత అక్కడ మీరేం చేయాలంటే ఒక బెల్లం ముక్క పెట్టి ఓం సం కుబేరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. అక్షయ తృతీయ రోజు ఈ విధి విధానం పాటించి మంత్రం పూర్తయ్యాక కర్పూర హారతి ఇచ్చి ఆ ముగ్గు మీద ఉన్న తొమ్మిది రూపాయి బిళ్ళలు ఎవరైతే ఎర్రటి వస్త్రంలో మూటగట్టి బీరువాలో దాచిపెట్టుకుంటారో వాళ్ళకి సంవత్సరం పాటు విపరీతమైనటువంటి ధనాకర్షణ పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మీ నట్టింట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. డబ్బు పరంగా లోటు ఉండదు, ఉద్యోగ పరంగా లోటు ఉండదు, వ్యాపార పరంగా లోటు ఉండదు, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ పరంగా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.